మెడికల్ కళాశాలకు పార్థివ దేహాన్ని డొనేట్ చేయడం అభినందనీయమని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పందెళ్ల గ్రామానికి చెందిన ఇల్లందుల శాంతయ్య గౌడ్ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా సదాశివ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆయన పార్థివ దేహాన్ని బంధువులు karimnagar లోని ఓ మెడికల్ కాలేజీకి అందజేశారు. మృతి చెందిన శాంతయ్యకు సదాశివ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంస్కరణ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరై శాంతయ్యకు ఘన నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులను సన్మానించి మెమంటో అందజేశారు. పార్థివ దేహాన్ని మెడికల్ కళాశాలకు అందించిన కుటుంబ సభ్యులకు అభినందించి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ శాంతయ్య పార్థివ దేహాన్ని మెడికల్ కళాశాలలో డొనేట్ చేయడం స్ఫూర్తిదాయకమన్నారు. సమాజ హితాన్ని కోరి వెలకట్టలేని శరీరాన్ని మరణం అనంతరం మట్టిలో వృధా కాకుండా దేహదానం చేసి వైద్య విద్యార్థుల పరిశోధనకు శాంతయ్య కుటుంబ సభ్యులు అందించడం గర్వకారణమన్నారు. మెడికల్ విద్యార్థులకు పార్థివ దేహం ఎంతగానో ఉపయోగపడుతుందని, చనిపోయిన వెంటనే కాల్చివేయడం, మట్టిలో పెట్టకుండా పార్థివ దేహాలను మెడికల్ కళాశాలకు అప్పగిస్తే మెడికల్ విద్యార్థులకు వైద్య విద్యకు దోహదపడతాయని అన్నారు. సదాశివ ఫౌండేషన్లో గత 15 సంవత్సరాలుగా పెద్దపల్లి నియోజకవర్గంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో నేత్రాల సేకరణ చేస్తూ అందులో వెలుగులు నింపుతున్నారని అన్నారు. ఈ సందర్భంగా సదాశివ ఫౌండేషన్ సభ్యులను ఎమ్మెల్యే అభినందించారు.
కానీ చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ ఫౌండేషన్ వచ్చేంత వరకు కూడా మన ప్రాంతంలో కానీ, వరంగల్ karimnagar ఉమ్మడి రెండు జిల్లాలు కానీ, మరి ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ఇటువంటి అవకాశం లేకుండే. కంటి మీద ఉన్నటువంటి పొర, ఉల్లి పొర అంటే మన ఉల్లిగడ్డ పొర తీస్తే ఎట్లయితే కంటి పొర వస్తుందో అట్లా ఒక చిన్న పొరను, అంటే అది రక్తం వెళ్ళేది కాదు, మనకేం చూస్తే కూడా కనబడేది కాదు. అంత చిన్నటి సన్నటి పొరను తీస్తే దాన్ని ఇంకోళ్ళకి కూడా ఆ నేత్రదానం మళ్ళీ చూపు వస్తుంది. అంటే మన మధ్యలో మన కుటుంబ సభ్యులు లేకున్నా, మనం లేకున్నా, మనం చనిపోయిన తర్వాత మన చూపు ఇంకోళ్ళకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి ఏకైక మార్గం అదొకటే.